దేవర 172 కోట్ల ఓపెనింగ్స్ 10 రోజుల్లోనే 680 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ తో చాలా పెద్ద రికార్డులను సెట్ చేశాడు. వాటిని అందుకునేంత క్రేజ్ పుష్ప 2కి ఉంది. కానీ అవకాశం కష్టమే అన్న మాటే వినిపిస్తోంది. కారణం ఏపీలో పుష్పరాజ్కి ఎదురు కాబోతున్న సినిమా కష్టాలు. అవేవో పొలిటికల్ డిఫరెన్సెస్ వల్ల వచ్చే సమస్యలు కాదు. అవి కాకుండానే వేరే సమస్యను ఫేస్ చేయబోతున్నాడు పుష్పరాజ్. డిసెంబర్ 6న Pushpa 2 డెఫినెట్ గా నార్మల్ గా రిలీజ్ అయితే దేవర స్థాయిలో ఓపెనింగ్స్ కి ఛాన్స్ ఉంది. కానీ అలాంటి గ్రాండ్ రిలీజ్ మాత్రం పుష్ప 2కి దక్కేలా లేదు. దీనికి కారణం టాలీవుడ్ గురూజీ అంటున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో త్రివిక్రమ్ నెక్స్ట్ మూవీ మొదలు కాబోతుంది. అలాంటప్పుడు Pushpa 2 రిలీజ్ కి సమస్య ఉండకూడదు. కానీ దేవర రేంజ్ లో Pushpa 2కి గ్రాండ్ రిలీజ్ కి చాలా ఇబ్బందులు తప్పేలా లేవు. ఎందుకు? వాటిని పుష్పరాజ్ ఎలా సాల్వ్ చేస్తాడు? Take a look.
Devara first day ఏపీలో 7 షోలు పడ్డాయి, తెలంగాణలో 6 షోలు. ఇక మొదటి 10 రోజులు దేవర ఆంధ్రాలో రోజుకి 6 షోలు పడితే తెలంగాణలో రోజుకి 5 షోలు పడ్డాయి. అలాగే ప్రివ్యూ వసూళ్లు అదనం. ఇవన్నీ కలిపి దేవరకి మొదటి రోజు 172 కోట్ల ఓపెనింగ్స్ తెస్తే ఆ తరువాత 6 రోజుల్లోనే 400 కోట్లు వచ్చేలా చేశాయి. కానీ ఇలాంటి పరిస్థితి డిసెంబర్ 6న రిలీజ్ అయ్యే పుష్ప 2కి కష్టమే అని అంటున్నారు. పుష్ప పాన్ ఇండియా లెవెల్లో హిట్ అవ్వచ్చు, 450 కోట్ల వరకు వసూళ్లు రాబట్టుండొచ్చు. కాబట్టే Pushpa 2 మీద భారీ అంచనాలు, హైప్ పెరుగుతూ ఉండవచ్చు. అయినా నో యూజ్. ఖచ్చితంగా Pushpa 2కి భారీ ఓపెనింగ్స్ రావడం ఇబ్బందికరంగానే మారింది. ఎందుకంటే ఏపీలో Pushpa 2కు మొదటి రోజు 7 షోలు వేసుకునే వెసులుబాటు రావడం కష్టం. తర్వాత 10 రోజులు రోజుకి 6 షోలు, అలాగే భారీగా టికెట్ రేటు పెంచుకునే వెసులుబాటు కష్టమే. అంటే ఏపీకి power star Pawan Kalyan deputy CM అవ్వడం వల్ల, తనకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి మధ్య దూరం పెరగడం వల్ల ఈ సమస్య రావట్లేదు. అసలు సమస్య వేరే ఉంది. ప్రెజెంట్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బిజీ. అలానే సినిమా సమస్యలు ఏవైనా తానే సాల్వ్ చేస్తాడు. కానీ మధ్యలో ఓ కిరికిరి ఉందట. అదే టాలీవుడ్ టాప్ డైరెక్టర్ త్రివిక్రమ్. తనని దాటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఏ సినీ పెద్దని కలిసే ఛాన్సే లేదంటున్నారు. ఒకవేళ కలిసినా పవన్ మళ్ళీ వాళ్ళని త్రివిక్రమ్ దగ్గరికే పంపేస్తాడు అంటున్నారు. అక్కడే Pushpa 2 టీంకి చిక్కొచ్చింది. మైత్రి మూవీ మేకర్స్కి త్రివిక్రమ్ శ్రీనివాస్కి మధ్య చాలా గ్యాప్ వచ్చిందనే ప్రచారం ఉంది. వాళ్ళు ఏపీలో Pushpa 2 స్పెషల్ షో కానీ, టికెట్ల రేట్ల విషయం కానీ పవన్తో మాట్లాడాలి అంటే త్రివిక్రమ్ని కలవక తప్పదంటున్నారు. అది జరిగే పని కాదు. త్రివిక్రమ్ తర్వాత మూవీ అల్లు అర్జున్తోనే అయినా కూడా ఇక్కడ ఇబ్బంది నిర్మాతలతో త్రివిక్రమ్ కాబట్టి బన్నీ సీన్లోకి వస్తాడని చెప్పలేం. ఎలాగూ పవన్తో బన్నీకి గ్యాప్ ఉంది కాబట్టి అలా కూడా కష్టమే. సో ఏపీలో Pushpa 2కి ఎక్కువ షోలు, ఎక్కువ టికెట్ రేట్లు పెంచుకునే అవకాశాలు రాకపోతే వసూళ్లు తగ్గుతాయా అంటే సినిమా బాగుంటే తగ్గవు. కానీ ఓపెనింగ్స్ తాలూకు నెంబర్ పెరగాలంటే టికెట్ల రేట్లు, ఎక్కువ షోలు పడితేనే ఇంత భారీ బడ్జెట్ సినిమాకు గిట్టుబాటు అవుతుంది. అసలే బాలీవుడ్ తర్వాత ఇండియాలో అతిపెద్ద మార్కెట్ అంటే తెలుగుదే. తెలంగాణ, ఆంధ్ర రెండిట్లో ఎక్కడ వసూళ్లకు నష్టం జరిగినా అది చాలా పెద్ద మొత్తంలోనే ఉంటుంది. అందుకే Pushpa 2 టీంకి దేవర రికార్డులు బద్దలు కొట్టడం కాదు, రీచ్ అవడం కూడా కష్టమే అని అంటున్నారు.